సీజ్ ఫైర్ ఎవరి నోట విన్నా ఇదే మాట, ఎక్కడ డిస్కషన్ జరుగుతున్నా దీని గురించే. సో పహల్గామ్ అటాక్ నుండి స్టార్ట్ అయిన ఈ ఏదైతే టెర్రర్ యాక్టివిటీస్ చేసిన ఆ అమానుష ఘటన ఉందో దాని నుండి స్టార్ట్ అయింది. అండ్ వరుసగా india & Pakistan మధ్య కాల్పులు జరుగుతున్నాయి. అండ్ దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నంగా ఇప్పుడైతే సీజ్ ఫైర్ అయితే చేశారు. అండ్ ఫస్ట్ నుండి మనం చూసుకున్నా కూడా india ఎప్పుడు కూడా అటాక్ చేయలేదు. ఫస్ట్ నుండి కూడా ఓన్లీ టెర్రర్ యాక్టివిటీస్ చేస్తున్న వాళ్ళ మీద మాత్రమే దృష్టి పెట్టింది. బేసిక్ గా పహల్గామ్ లో జరిగిన ఆ ఇన్సిడెంట్ లో అమాయకులైన ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. అయినప్పటికీ కూడా వీటి కారణం ఎవరు? బేసిక్ రీజన్ ఒకటే, టెర్రరిజం. ఆ టెర్రరిజం కి అగేన్స్ట్ గా ఫైట్ చేసింది. ట్వంటీ వన్ లొకేషన్స్ ని కనుక్కొని దాంట్లో నైన్ లొకేషన్స్ ని ఎయిర్ మిసైల్ స్ట్రైక్స్ తో బ్లాస్ట్ చేసింది. సో ఈ మొత్తం అంతా కూడా చూసుకుంటే కూడా india ఎప్పుడు కూడా టెర్రరిజం కి అగేన్స్ట్ గా ఫైట్ చేసింది. ఎప్పుడు కూడా వాళ్ళ సివిలియన్స్ మీద కానీ ఇంకా ఇతరత్ర వేరే విషయాల మీద కానీ ఎప్పుడు కూడా ఫోకస్ చేసినట్టుగా కనిపించలేదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఓన్లీ టెర్రరిస్టుల గురించి మాత్రమే ఈ మొత్తం హంగామా ఏదైతే ఉందో అదంతా కూడా జరిగిందనమాట. అండ్ దాని తర్వాత పాకిస్తాన్ ఏదైతే మళ్ళీ కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసింది, మాట్లాడదాము అని చెప్పి డిస్కషన్స్ వైపు కూడా వెళ్ళినప్పటికీ కూడా అటాక్స్ మాత్రం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అండ్ పాకిస్తాన్ ఎప్పుడు కూడా సివిలియన్స్ ని కూడా ఇంక్లూడ్ చేస్తూ వాళ్ళ మీద కూడా ఎఫెక్ట్ కలిగేలా వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయేలాగా ఇలాంటి పరిస్థితులు అయితే పాక్ క్రియేట్ చేస్తుంది. బట్ ప్రస్తుతానికి మాత్రం వచ్చిన సమాచారం బట్టి చూస్తే మటుకు ఇప్పటి వరకు జరిగింది ఓకే, కానీ ఇప్పటి నుండి ఎలాంటి ఫైరింగ్ జరగాల్సిన పని లేదు, ఓన్లీ సీజ్ ఫైర్ మాత్రమే ఇప్పటి నుండి అని చెప్పేసి కూడా లేటెస్ట్ గా మనకు న్యూస్ అందింది. అండ్ ఫస్ట్ మనం చూస్తే గనక మన ఫారెన్ అఫేర్స్ మినిస్టర్ జైశంకర్ గారు చేసిన ట్వీట్ ఇక్కడ కనిపిస్తుంది. India and Pakistan have today worked out an understanding on stoppage of firing and military action అని చెప్పి. So India has consistently maintained a firm and uncompromising stance against terrorism in all its forms. So first నుండి కూడా ఓన్లీ టెర్రరిజం మీదనే ఫోకస్ చేస్తుంది. అండ్ ఏ సైడ్ నుండి కూడా టెర్రరిజం ఉన్నా కూడా అసలు దాన్ని బేర్ చేసే ప్రసక్తే లేదు. అండ్ అగేన్స్ట్ గా ఎప్పుడూ ఫైట్ చేస్తూనే ఉందన్నమాట. And also its forms and manifestation, so it will continue to do so. And ఈ ఒక్క లాస్ట్ మాటలో మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు సీజ్ ఫైర్ అయింది ఓకే, బట్ టెర్రరిస్ట్ యాక్టివిటీ మళ్ళీ ఎక్కడ జరిగినా ఎప్పుడు జరిగినా మేము ఇలాంటి గట్టి రిటాలియేషన్ ఇస్తామని చెప్పి కూడా ఈ ట్వీట్ ద్వారా మనకు అర్థమవుతుంది. Good that he pointed about terrorism, talking against terror as important as the ceasefire. So ceasefire ఇప్పుడు ఎంత అత్యవసరమో అండ్ దాన్ని నెక్స్ట్ మళ్ళీ మీరు ఫర్దర్ గా పోక్ చేసి మళ్ళీ ఇండియన్స్ మీద దాడి చేస్తే any kind of terror activities చేసినా కూడా మా రిటాలియేషన్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పి ఈ ట్వీట్ ఉద్దేశం. అండ్ నెక్స్ట్ మనం చూస్తే కనుక సో ఫారెన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీ గారు మాట్లాడడం జరిగింది. అండ్ డీజీఎంఓ ఆఫ్ పాకిస్తాన్ మనకు చూస్తే కనుక So Indian Foreign Secretary Vikram Misri గారు చేసిన కాన్వర్జేషన్ లో అండ్ ఆయన పెట్టిన ప్రెస్ మీట్ లో మెన్షన్ చేశారు that D G M O of Pakistan Army, Director General of Military Operations Pakistan Army ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాల్ చేశారు to Indian Army D G M O at three thirty five P M. And also దాని గురించి డిస్కషన్ లో they agree that both sides will stop all firing and any kind of military action ని స్టాప్ చేస్తాము, హాల్ట్ చేస్తాము from five P M onwards. So ఇవాళ జరిగిన కాన్వర్జేషన్ లో అండ్ రాత్రి మొత్తం అంతా మనకు మనకు ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ చూస్తే కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఆయన నేను రాత్రంతా కూర్చొని వీళ్ళ ఇరు దేశాల మధ్య చర్చలు జరిపాను, ఒక కొలిక్ వచ్చింది, మీడియేటర్ గా వ్యవహరించాను అని చెప్పి కూడా ఆయన ఆ ట్వీట్ లో మెన్షన్ చేశారు. అండ్ అవంతా కూడా ఒక ఫ్రూట్ఫుల్ గా ఒక డిస్కషన్ జరిగింది అండ్ ఫ్రూట్ఫుల్ గా ఒక పాజ్ దగ్గరికి అయితే వచ్చారు అండ్ ఒక కంప్లీట్ గా ఒక మంచి అండర్స్టాండింగ్ అయితే ఏర్పడింది. అండ్ నెక్స్ట్ ఫర్దర్ గా కూడా ఎలాంటి యాక్షన్ అనేది ఉండదు, ఎలాంటి కైండ్ ఆఫ్ ఫైరింగ్ ఉండదని కూడా ఆయన మెన్షన్ చేశారు. And this is the tweet of again most importantly Vikram Misri గారు చెప్పిన ఆ ప్రెస్ మీట్ లో D G M Os will speak again on May twelfth at twelve noon అనమాట. సో మళ్ళీ కాన్వర్జేషన్ అనేది ఉండబోతుంది, మళ్ళీ కూడా డ్యూయల్ గా india & Pakistan మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి ఆన్ మే ట్వెల్త్ అనమాట. సో ఇది నెక్స్ట్ ఎలా తీసుకెళ్ళాలి, ఎంత పీస్ఫుల్ గా ఈ రిజాల్వ్ అనేది అవ్వాలి ఈ ఇష్యూ అనేది కూడా దీని గురించి డిస్కషన్స్ అనేవి మళ్ళీ మే ట్వెల్త్న ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ కి ఉండబోతుంది అని కూడా చెప్తున్నారు. And this is the information about మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు and V P Vance conversation. And మొత్తంగా చూసుకుంటే కనుక over the past forty eight hours V P Vance and I have engaged with senior Indian and Pakistani officials and both sides నుండి ఎవరైతే సీనియర్ అఫీషియల్స్ ఉంటారో at the same time both countries prime ministers and including కూడా మనకు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్స్ వీళ్ళందరూ కూడా ఈ కాన్వర్జేషన్ లో ఉన్నారనమాట. And most importantly National Security Adviser Ajit Doval గారు అండ్ అసీం మాలిక్ గారు అనమాట. So I'm pleased to announce the governments of India and Pakistan have agreed to an immediate ceasefire and to start talks on a broad set of issues at a neutral strike. Not just ఇప్పుడు ceasefire మాత్రమే కాదు, ఇంకా ఉన్న ఇష్యూస్ ని కూడా రిజాల్వ్ చేసుకునే ప్రయత్నం చేద్దాము, ఒక న్యూట్రల్ సైడ్ తీసుకొని రిజాల్వ్ చేద్దాము అన్నట్టుగా కూడా ఈ కాన్వర్జేషన్ ఉంది. And we commend Prime Minister Modi and Sharif on their wisdom, prudence and statesmanship in choosing the path of peace అని కూడా ఈ కాన్వర్జేషన్ లో వాళ్ళు ఇండికేట్ చేస్తున్నారు. And also India announces ceasefire and also Foreign Secretary Vikram Misri గారు చెప్పిన దాని ప్రకారం చూస్తే కనుక ల్యాండ్ కానీ ఎయిర్ కానీ సీ కానీ ఎనీ కైండ్ ఆఫ్ ఈ స్పేస్ లో ఎనీ కైండ్ ఆఫ్ ఫైరింగ్ అనేది జరగొద్దు. ఇవాళ ఫైవ్ పిఎం వరకు, లాస్ట్ ఫైవ్ పిఎం తర్వాత ఎనీ కైండ్ ఆఫ్ ఫైరింగ్ అనేది ఉండొద్దు. కంప్లీట్ గా ఫుల్ అంటే కంప్లీట్ ఫుల్ స్ట్రెచ్ గా ఈ సీజ్ ఫైర్ అనేది అమల్లో ఉంటుందని కూడా ఆయన మెన్షన్ చేశారు. And also Pakistan India agree to ceasefire with immediate effect. రేపో ఎల్లుండో కాదు, ఇమీడియట్ ఎఫెక్ట్ అంటే ఇప్పుడే, ఇవాళే, ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ ఇమీడియట్ గా సీజ్ ఫైర్ అనేది అనౌన్స్ చేశారు. And not just announcing, effect లోకి కూడా తీసుకొచ్చారనమాట. సో పాకిస్తాన్ Deputy Prime Minister and Foreign Minister Ishaq Dar కూడా వాళ్ళ ట్వీట్స్ లో వాళ్ళు మెన్షన్ చేశారు. సో అఫీషియల్ గా వీళ్ళైతే అనౌన్స్ అయితే చేశారు. అండ్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, any future act of terror by Pakistan will be considered as act of war. ఇప్పటి వరకు చూసాము కంప్లీట్ గా ఎప్పుడు కూడా ఇండియా ఫస్ట్ నుండి మనం చెప్పుకుంటున్నాము ఎప్పుడు అటాక్ చేయలేదు, ఓన్లీ ఎప్పుడు కూడా మన సివిలియన్స్ ని ప్రొటెక్ట్ చేసుకునే ప్రాసెస్, సోల్జర్స్ అంతా కూడా బార్డర్స్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఎప్పుడు మనకు ప్రొటెక్షన్, మనకు ఆ కవచం లాగా వాళ్ళు ఉన్నారు. బట్ ఇక్కడ మాత్రం మనం చూస్తుంటే ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎనీ సైడ్ నుండి మనకు పాకిస్తాన్ నుండి అటాక్స్ అనేటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. సో వాటిని ఖండించే ప్రయత్నం చేయడానికి అగేన్స్ట్ మళ్ళీ ఫైర్ చేసే ప్రాసెస్ అనేది జరిగింది. కానీ ఇప్పటి నుండి మాత్రం any kind of effect, any kind of terror activity మళ్ళీ చేశారో, ఏ రకంగానూ మమ్మల్ని ఎఫెక్ట్ చేసినా కూడా నెక్స్ట్ ఫర్దర్గా ఇది మేము యాక్ట్ ఆఫ్ వార్ గానే డిక్లేర్ చేసుకుంటాము, మేము వార్ ప్రకటిస్తాము అన్నట్టుగా కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. The Indian government had issued a warning to Pakistan reports. So P T I reports లో చెప్పిందనమాట, the Indian government has issued a warning to Pakistan. So ఇది జస్ట్ ఇప్పుడు సీజ్ ఫైర్ అయిపోయింది, ఇంతటితోనే ఫుల్ స్టాప్ అన్నట్టుగా కాదు, నెక్స్ట్ ఫర్దర్ గా కూడా ఎలాంటి యాక్టివిటీ చేసినా, ఎలాంటి ఎఫెక్ట్ ఇండియా మీద చూపించినా కూడా మేము అది యాక్ట్ ఆఫ్ వార్ లాగా తీసుకుంటామని చెప్పేసి. This announcement comes amidst rising tensions between India and Pakistan. ఈ ఎంటైర్ ఫైరింగ్ ప్రాసెస్ లో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు కూడా ఇరు దేశాల దగ్గర. మనకు ఫస్ట్ ఏదైతే ఎఫెక్ట్ మనం చూసామో ఆ ఎఫెక్ట్ వాళ్ళకి చూపించే ప్రయత్నం కూడా చేసాము. అండ్ అక్కడ కూడా మాత్రం ఓన్లీ టెర్రరిస్ట్ల మీద మాత్రమే దాడి చేసాం. అండ్ ఇక్కడ మాత్రం మన జవాన్లు చాలా మంది బార్డర్స్ లో కానీ ఇంటర్నల్ గా కూడా చాలా మంది వాళ్ళ ప్రాణాల్ని అడ్డు పెట్టి దేశాన్ని కాపాడుతున్నారు. వాళ్ళు త్యాగం చేసే వరకు రెడీగా ఉన్నారు, త్యాగం చేయడానికి ఎంతవరకైనా వెళ్ళేలాగా ఉన్నారు. ఫైనల్ డెస్టినేషన్ మాత్రం ఒకటే, ఇండియా అట్ పీస్. ఇండియాకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండొద్దు. అండ్ ఎవరిని కూడా ఈ విషయాల్లో ఎన్నో నార్మల్ జనాలు ఎవరైతే మనలాంటి సివిలియన్స్ ఉన్నారో వాళ్ళకి ఏ రకంగానూ హాని కలగొద్దు అని చెప్పేసి వాళ్ళు ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ పోరాడుతూనే ఉన్నారు. అండ్ మన ఆంధ్రప్రదేశ్కు చెందిన మురళీ నాయక్ అనే వారు కూడా ఈ మధ్యనే తన ప్రాణాలు విడిచారు. అండ్ ఇవన్నీ కూడా చూస్తుంటే కనుక కంప్లీట్ గా నెక్స్ట్ ఎక్కడి వరకు వెళ్తుందో, ఎంత ముందు వరకు వెళ్ళి ఎలా అవుతుందా ఏమవుతుందా అని చెప్పేసి చాలా ఆ కైండ్ ఆఫ్ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ లో మనం అందరం ఉన్నాము. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్ ఏదైతే ఉందో, ఫార్వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకరు ఫార్వర్డ్ చేసి ఒకరు ఫార్వర్డ్ చేస్తారు, అది నిజమా కాదా అని వెరిఫై చేయకుండా, ఫ్యాక్ట్ చెక్ చేయకుండా మనం కూడా వెంటనే ఫార్వర్డ్ చేసేస్తున్నాం. అది ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉంది, కొత్తగా ఉంది, మేబీ నిజమేమో అని అనుకునే సందర్భాలు ఉంటాయి. బట్ స్టిల్ మనం కూడా వాటిని నమ్మాలి. నమ్మాలా, ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. అఫీషియల్ సైట్స్ నుండి, అఫీషియల్ పీపుల్ దగ్గర నుండి మనకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు, ఆ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మాత్రమే మనము నమ్మాలి. కానీ ఏదైతే వాట్సాప్ ఫార్వర్డ్స్ ఉన్నాయో ఎవరో పంపిస్తారో అది ఎక్కడ క్రియేట్ అయిందో తెలీదు, అవి మాత్రం ఫేక్ అయింటే అలాంటివన్నీ నమ్మి అనవసరంగా. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏవైతే మనము ఆ, ఈ మాక్ డ్రిల్స్ అనేవి కండక్ట్ చేసామో అక్కడ కొంతమంది ఆ మాక్ డ్రిల్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు okay that is for a purpose కదా, దాన్ని కూడా వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడము అసలు ఎంతవరకు రైట్, అది మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి కదా. సో అది మనకు మన సేఫ్టీ కోసం, మన సెక్యూరిటీ కోసం ఇలాంటివన్నీ చేశారు. అండ్ దాన్ని కూడా మనం తీసుకెళ్లి సోషల్ మీడియాలో పెట్టడం, ప్రతిదీ బయటకు చూపించాల్సిన అవసరం లేదు. కొన్నికి లిమిటేషన్స్ ఉంటాయి అండ్ అవి ఆ లిమిటేషన్స్ ఏంటనేది మనకు మనము సెల్ఫ్ క్వశ్చనింగ్ చేసుకోవాలి. And most importantly fake news అనేది స్ప్రెడ్ చేయొద్దు. అండ్ ఎనీ కైండ్ ఆఫ్ ఈ ఫ్యూ ఫర్దర్గా కూడా మనకు ఏవైతే కాంప్లికేషన్స్ ఉంటాయో ఏవైతే ఉంటాయో అవి మనకు మనకు ముందు ముందు తెలుస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం మనం మాత్రం ఎప్పుడు కూడా కంగారు పడకుండా అనవసరంగా ఆ, ఏమవుతుందో ఏంటనేది ఇన్ఫర్మేషన్ నమ్మడము, ఎవరైనా బ్లేమ్ చేయడము, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎవరైతే సెక్యులర్గా ఉన్నారో, మ్యామ్ మేము నేషనలిస్ట్ అంటున్నారో, ఎవరైనా సరే ఎనీ కైండ్ ఆఫ్ వాళ్ళు ఏ పద్ధతి పాటిస్తారో వాళ్ళు వాళ్ళ సెల్ఫ్గా ఏదైతే నమ్ముతున్నారో ఓకే పర్లేదు, అది వేరే వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేయకుండా ఉంటే బెటర్గా ఉంటుంది. అండ్ మన చుట్టూ కూడా చాలా మంది అలాంటి వాళ్ళు ఉండే ఉంటారు కదా, సో జాగ్రత్తగా ఉండాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ గవర్నమెంట్కి కానీ ఆర్మీకి కానీ ఎనీ కైండ్ ఆఫ్ సపోర్ట్ మన నుండి ఉండాలి, కానీ మన నుండి ఇబ్బంది మాత్రం కలగకూడదు, అంతే కదా. సో అదనమాట. ఇది ఇప్పటికైతే సీజ్ ఫైర్ అనేది అనౌన్స్ చేశారు అండ్ అఫీషియల్గా కూడా మనకు న్యూస్ వచ్చింది. అండ్ మన తరఫు నుండి మనం చేయాల్సింది జస్ట్ సపోర్ట్ మాత్రమే. Thank you so much for watching. This is Hit T V Lumbini Buchala.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.